జై మార్కండేయ, జై జై మార్కండేయ. జై పద్మశాలికి, పద్మశాలి కుల బంధువులందరికీ నమస్కారం. సంఘ సభ్యులకు అందరికీ నమస్కారం. ఎందుకంటే ఈరోజు జరిగిన కార్యక్రమం మన పద్మశాలి నగరంలో పద్మ సమ్మేళనం అనే ఒక భావన జరిగింది. కానీ అది సమ్మతమ కాదు. ఎందుకంటే ఏ విషయమైనా కానీ మనకు ఈ యొక్క ప్రెసిడెంట్గా, కుల సంఘానికి అధ్యక్షునిగా ఉన్నా కానీ నా పర్మిషన్ లేకున్నట్ల, ఇక నా అనుమతి లేకున్నట్టు పద్మశాలి సమ్మేళనం జరిగింది. కానీ ఆ పద్మశాలి సమ్మేళనం నేను కూడా ఆయనకు ఒక నిత్య గారికి ఫోన్ చేసి కనుక్కున్నాను, ఏం పైట పద్మశాలి సమ్మేళనం అంటే ఏమి, ఇది ఒక విషయం నాకు కూడా తెలుపుకున్నట్లు చేస్తున్నావు. ఏ ఇది పద్మశాలి సమ్మేళనం కాదు, ఇది ఆదోనిలో మన పద్మశాలి నగర్ వచ్చి ఈశాన్య భాగంలో ఉంది. మన ఎమ్మెల్యే గారు చెప్పిన దానికి మీరు నిత్యం నువ్వు చెయ్యి, అరేంజ్ చేయంటే నేను అరేంజ్ చేశాను అనే మాట చెప్పిన కోసము మేమంతా ఎవరు అటెండ్ కాలేదు. ఎందుకంటే ఇది కాలనీ సమస్య, మన ఎమ్మెల్యే గారి సమస్య. ఎమ్మెల్యే గారు వాళ్ళు పోవచ్చు, చేసుకోవచ్చు, మాకేం అభ్యంతరం ఏం లేదు. కానీ పద్మశాలి సమ్మేళనం పెట్టడం మాత్రం మంచి పద్ధతి కాదు. ఆ వర్డ్ వాడడం తప్పు. మీరు ఎంత కార్యక్రమం చేసుకున్నా మాకేం తప్పేం లేదు. పద్మశాలి సమ్మేళనం అంటే అందరూ కుల బంధువులు అందరూ అక్కడ చేరాలా, మంచి విషయాలు మాట్లాడుకోవాలా, ఏం చేస్తే బాగుంటుంది, నలుగురు మేలే విషయాలతో మాట్లాడుకొని ఈ యొక్క సమ్మేళనం చేసుకునే దానికి ఒక హక్కు ఉంటుంది. కాబట్టి ఈ సమ్మేళనానికి నా మాత్రం ఏ మాత్రం నాకు సమ్మతం లేకున్నట్లు జరిగింది. కాబట్టి నేను అందులో అటెండ్ కాలేదు. పద్మశాలి కుల బంధువులకి ఇదే ఒక విన్నపం. ఈ విన్నపాన్ని మన్నించాలి మీరు అందరు రాలేనందువల్ల. ఎందుకంటే పద్మశాలి సమ్మేళనం అనేది ఒక రాజకీయం కాదు, మనందరూ కుల బాంధవులందరూ కలిసి కూర్చొని మాట్లాడే విషయాలు. ఇది ఓ రాజకీయంగా చేస్తున్నారు కాబట్టి కొందరు. దాదాపు కూడా ఒక 100 మంది సుమారు, మన ఏం లేకుండా ఒక 5,000 మంది మన జనాభా కలిగిన పద్మశాలి కుల బాంధవులు 5,000 మంది కాలేజీ, అలా ఫంక్షన్లో ఒక 150 మంది కూడా లేరు. అంటే ఒక రాజకీయ వ్యక్తిగతంగా జరుగుతున్న కార్యక్రమం కాబట్టి మేము వెళ్ళలేదు. పద్మశాలి కుల బాంధవులు ఈ విధంగా పద్మశాలి సమ్మేళనం అనేది భావించుకోకుండా ఒక ఏరియా కాలనీ వాదరగా ఎమ్మెల్యే గారు ఒక ఈశాన్య భాగం అన్న ఉద్దేశంతోనే ఆయన ఆ కార్యక్రమాన్ని మీటింగ్ పెట్టుకున్నారు. వారికి మరొకసారి ధన్యవాదాలు. మరియు ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని అపార్థం చేసుకోకూడదు. ఇట్లు జై మార్కండేయ, జై పద్మశాలి. నా పేరు బుధారపు లక్ష్మణ, సంఘ అధ్యక్షులు, పద్మశాలి సంఘ అధ్యక్షులు బుధారపు లక్ష్మణ.
అంటే మిగతా కార్యవర్గ సభ్యులు ఎవరు అక్కడ వెళ్ళలేదా?
కొంతమంది వెళ్ళినారు. ఇక్కడ కొంతమంది మా సంఘంలో ఉన్న వ్యక్తులే కొంతమంది నచ్చుకోకుండా వాళ్ళే ఆ కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే సంఘానికి మేము పెద్దలు అనేటట్ల చెప్పుకోవడం విషయంతోనే వాళ్ళ కార్యక్రమం చేస్తున్నారు. కానీ సంతోషమే, ఎవరు వాళ్ళు చేసుకోవడం తప్పేం లేదు. కానీ సమ్మేళనం, పద్మశాలి సమ్మేళనం పెట్టడమే మా వరడమే తప్పు. వాళ్ళు చేసుకోవడం నాకేం ఉద్దేశం లేదు. వాళ్ళు ఎంత పెద్ద ఆయన కావడం నాకేం తప్పేం కాదు. అందరూ ప్రతి ఒక్కరు మన కుల బాంధవులు పెద్ద కావాలన్న అభిలాష. కానీ పద్మశాలి సమ్మేళనం అనే వర్డ్ వాడడమే ఒక తప్పని నా భావిస్తున్నాం.
కులస్తులకి ఎవరికి చెప్పలేదా ఈ విధంగా?
అదే కొంతమందికి మాత్రమే. ఎమర్జెన్సీ ఒక రోజులో చెప్తే ఎవరు చెప్తారు చెప్పండి? దానికి ఒక పాంప్లెట్ కొట్టాలా, 10 మందికి విషయం తెలపాలా, ఒక 10 రోజుల ముందు విషయాలన్నీ 10 మందికి తెలిపాలా, తెలిపిన తర్వాత ఈ కార్యక్రమం చేయాలా. ఒక్క రోజుల్లోనే ఎలా అవుతుంది? పద్మశాలం 5,000 మంది ఒక రోజులో తెలుపుతామా? సాధ్యం కాని పని. కాబట్టి అందుకోసం ఆ యొక్క కార్యక్రమానికి నేను అటెండ్ కాలేకపోయినాం. ఎందుకంటే పద్మశాల సమ్మేళనం కాదు కాబట్టి నేను అటెండ్ కాలేదు. ఒక కాలనీ సమస్య కాబట్టి వాళ్ళు కార్యక్రమం చేసినారు. ఇదే విషయం. పద్మశాల సంఘ అధ్యక్షులు శ్రీ బుధారపు లక్ష్మణ గారు.